సొంత మాతృభాషనే చంపేస్తుంటే నేను ఏం మాట్లాడుతున్నాను మీరు అంటున్నారు కదా. తెలుగు మీరు ఇంగ్లీష్ మాధ్యమం వద్దంటున్నారంటే అసలు నేను చెప్తున్నది అర్థం చేసుకోలేని సమూహం కాదు, అర్థం తెలుసు అందరికీ. అమాయకులు అవివేకులు కాదు. వాళ్ళు సత్యాన్ని నేను చూడకూడదు అనుకుంటే నేనేం చేయలేను దానికి. నేను ఒక్కడే మాట్లాడుతాను, ఎంత మాట్లాడగలను, అందరూ మాట్లాడాలి. అలా కాబట్టి ప్రతిదీ కళ్యాణ్ నువ్వేరా, Pawan Kalyan నువ్వేరా నువ్వేరా అంటే నేను ఎన్ని కోట్ల మంది దగ్గరికి నేను వెళ్ళగలను? నేను మాట్లాడుతున్నాను అన్నది అర్థం చేసుకొని కూడా దాన్ని గుర్తించకపోతే నేనేం నమ్ముతానంటే సత్యం తాలూకు శక్తి చాలా బలమైంది. వెలుగు ఎలాంటిదంటే కాల్చేస్తుంది, జ్ఞానం చంపేస్తుంది, జ్ఞానం శుద్ధి చేస్తుంది మనుషుల్ని. నేను జ్ఞాన సరస్వతి నమ్మినవాడిని, జ్ఞానం అనే ఖడ్గాన్ని బలంగా నమ్ముకున్నవాడిని. సో నాకు ఈ జ్ఞానం మనుషులకు ఒక రోజు వస్తుంది, దానికోసం నేను తపన పడతాను, కింద పడతాను. కానీ మీ అందరి నుంచి నేను ఆశించేది కొంత నా మీద కొంత కనికరం చూపించండి. ఎందుకంటే నాకు అది లేకపోతే అది నేను మీకు చూపించినా నేను చూపించకపోతే నేను ముందుకు తీసుకెళ్తాను, అది కూడా చెప్తున్నాను. అలాగే ఇందాక మీరు మాట్లాడుతుంటే దేశ భద్రత సరిహద్దు భద్రతే కాదు, అంతరంగిక భద్రత కూడా కావాలని నిన్న జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నారు. అదేంటంటే నా మతం మానవత్వం, నా కులం మాట తప్పదు. అంటే మిగతా కులాల మాట తప్పితే మిగతా మతాలు మానవత్వం చెప్ప ఏం మాట్లాడుతున్నావు? అలాగే మీ 150 మంది ఎమ్మెల్యేలు భాష తెలీదా మీకు? ఎలా మాట్లాడాలి? నిజంగా మీరు న్యాయవాది వృత్తిలో కనుక కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ కనుక బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరిగిన constituent assembly debates page page చదివితే ఒక్కొక్క వైసీపీ ఎమ్మెల్యే మాట్లాడతాడా? తల్లిదండ్రులు తిట్టుకుంటా లేస్తే పిల్లలు కొట్టుకుంటా లేస్తారని సామెత ఉంది. ఎమ్మెల్యే పొద్దున్న టీవీలో ఆన్ చేస్తే అమ్మ ఆలి అని అసహ్యమైన పదాలు తప్ప దాంట్లో క్వాలిటీ ఆఫ్ డిబేట్ ఉందా? ఏ అంశం గురించి మాట్లాడుతున్నావు దాని వెనక మీకు అవగాహన ఉందా? మరి మీ స్థాయి వ్యక్తులు ఇంత దిగజారిపోయి పచ్చి బూతులు మాట్లాడి తిట్లు తింటా ఉంటే మరి రోడ్ల మీద తిరిగే కుర్రాళ్ళకి ఒక నలుగురు కుర్రాళ్ళు కూర్చోబెట్టి ఒక ఆడపిల్ల వెళ్తుంటే వాళ్ళకి మానభంగం చేయని మరి ఎందుకు కలగదండి? మీరు చట్టాలని కాపాడాల్సిన మీరే పిచ్చి కూతలు కూసే మీరు ఒక పద్ధతి పాడు లేకుండా మీరు మాట్లాడుతూ ఉంటే రోడ్డు మీదకి వెళ్ళేవాడికి మా నాయకులు ఎలా ఉన్నారు, మేము ఏదైనా చేసి పక్కన లాక్కెళ్ళరండి మీరు. ఈ రోజున దిశ అనే ఒక ఆడపిల్ల ఆడబిడ్డని మానవ దారుణంగా మానభంగం చేసి కాల్ చేసి చంపేయలేదు. అలాగే ఇందాక మీరు మాట్లాడుతూ ఉంటే మీరు కోర్టులు చదువుకు మీరు న్యాయాన్ని అభ్యసిస్తున్నప్పుడు, లాని అభ్యసిస్తున్నప్పుడు మీకున్న సమస్యలు చెప్పారు నాకు. ఎన్ని సమస్యలు, వీటన్నిటి గురించి మాట్లాడాలంటే చట్టాలని పరిరక్షించే చట్టసభలో ఉన్న ప్రతినిధులు బాధ్యత గల భాష కానీ బాధ్యత లేకుండా ప్రవర్తించితే సమాజం ఇలాగే ఉండిపోతుంది. నేను వచ్చింది సమాజంలో ఇంకా కొంతమంది ఈ దేశం కోసం చచ్చిపోవడం కొంతమంది సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి వచ్చాను నేను. నిజంగా ఏడుపు ఉంది నాకు, కన్నీళ్ళు ఉన్నాయి నాకు, అది చెప్పడానికి వచ్చాం. దీనివల్ల ఓట్లు పడవచ్చు, ఓట్లు పడకపోవచ్చు, అందలం ఎక్కించవచ్చు, అందలం ఎక్కించకపోవచ్చు. కానీ నా స్ఫూర్తి సుభాష్ చంద్రబోస్కి ఏముందండి పదవి? ఆయన ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఐసీఎస్ చదివి నాకు ఇలాంటి పదవులు వద్దనుకొని చెప్పి ఆయన వెళ్ళిపోయి ఎక్కడెక్కడికి వెళ్ళి తిరిగిన వ్యక్తి. 24 ఏళ్ల భగత్ సింగ్కి ఏముందండి, ఏం పదవి ఉందని ఈ రోజున మనం కూర్చోబెట్టి దండాలు పెడతాం. ఈరోజు అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నికలు పోటీ చేస్తే ఆయన కోహ్లీ అభ్యర్థి దీంట్లో ఓడిపోయారు ఆయన మహారాష్ట్రలో. అంటే ఒకరి ఓటమి గెలుపులు మనం ఎలా నిర్దేశిస్తాం? అది నేను అనేది ఏంటంటే జనసేన మార్పు తీసుకురావడానికి చాలా కంకణం కట్టుకుని ఉన్నాం, చాలా బలంగా ఉన్నాం. ఈ రోజున కోరుకునేది ఏంటంటే కమిటెడ్ న్యాయవాదులు, సమాజం పట్ల బలంగా ఉండే న్యాయవాదులు చట్టాలు మీరు రాజకీయాల్లోకి రావాలి, మీరు వచ్చే తీరాలి దాంట్లో. కాకపోతే ఎలా ఉండాలి అంటే త్రికరణ శుద్ధిగా ఉండాలి, అంతేగాని కూర్చోబెట్టి మళ్ళీ మనం కూడా కూర్చున్న పొలిటికల్ గేమ్ ఆడితే మటుకు అవ్వదు. మీరు కూర్చోబెట్టి అంటే నాకు మానవ హక్కుల గురించి మాట్లాడాలంటే మానవ హక్కులు ఈ రోజున దిశ అనే ఆడబిడ్డ చనిపోతే అమ్మాయి, ఆ బిడ్డ కులం చూస్తామా? ఆ బిడ్డ అగ్ర కులమా, బీసీ కులమా, లేదంటే మనకి దళిత కులం అని చూడం. కానీ సమాజం ఏమైపోయిందంటే ఒక దళిత మహిళ అత్యాచారం గురైంది, ఒక అగ్రవర్ణ మహిళ అత్యాచారం అంటే మహిళకు అత్యాచారం అనేది మాట్లాడరు ఎవరు, దానికి కూడా ట్యాగ్. సమాజం ఇంత దిగజారుడు స్థాయికి వెళ్ళిపోయినప్పుడు కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు చెప్పండి, దళిత మహిళ అనగానే మిగతా వాళ్ళకి సంబంధం ఉండదు దానికి. మహిళ అనేది పదం తీసేశారు. అంటే ఇట్లాంటి ప్రతి చోట మానవ హక్కులు కూడా అందరికీ సమంగా జరగాలి. ఈ భారతదేశంలో కూడా మానవ హక్కులు అంటే కొద్ది మందికే కాదు, అప్లికేషన్ అందరికీ సమానంగా జరగాలి. అలాగే నిన్న కూడా మాట్లాడుతున్నప్పుడు ముఖ్యంగా నిన్న మతాలు కులాల గురించి మాట్లాడుతూ ఉన్నాను. మతాల గురించి కానీ కులాల గురించి మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడితే జగన్ రెడ్డి జగన్ రెడ్డి అంటే చాలా బాధపడుతూ ఉంటారు. జగన్ రెడ్డి గారే అంటాను నేను, శ్రీ జగన్, నా ట్వీట్స్ చూస్తే కూడా శ్రీ జగన్ రెడ్డి గారు అంటాం. మీరు మమ్మల్ని ముఖ్యమంత్రిగా గుర్తించరా అంటే నేను ఖచ్చితంగా గుర్తించను. ఎందుకు గుర్తించను అంటే నిన్నే ఆయన అన్నారు కదా, నా మతం మానవత్వం అని. మరి ఏ మానవత్వం మిమ్మల్ని మీరు రైల్వే కోడూరులో ఏమి అసలు మాట్లాడిన చెట్లను కూడా మీరు ఏ ఏ ఏ వాదం అది నరికించేసిందండి సమూలంగా బత్తాయి చెట్లని. అదా మానవతావాదం? అదా మీ మతం? ఇదా మీరు చేసేది? నాకు నిజంగా వీళ్ళు కూర్చోబెట్టి రాయలసీమ పేరు ఇంత మిగతా ప్రాంతాల్లో మీరు అర్థం చేసుకోవాలి. రాయలసీమ అనగానే ఇది కూర్చోబెట్టి వేటకోటం వాళ్ళు తీసుకొస్తారు, బాంబులు వేస్తారు. ఇదే ఇంతమంది చదువులు సరస్వతులు ఉంటారని ప్రపంచాన్ని చెప్పరు వాళ్ళు. తెలంగాణ వాళ్ళు కూడా మాకు రాయలసీమ వాళ్ళు వద్దంటారు. ఇలాంటి చెడ్డ పేరు ఎవరు తీసుకొచ్చారండి? తీసుకొచ్చింది ఇలాంటి వర్గాలు తీసుకొచ్చారు. ఆ రాయలసీమ అనే పదానికి ఇది చదువుల నేల అనేది మీరు తీసుకురావాలి బయటికి. ఇది న్యాయానికి నిలబడే నేలను తీసుకురావాలి. దీనికి మీరు దీన్ని ఒక ఉద్యమంగా తీసుకొని మీరు హక్కుల కోసం మాట్లాడండి, బలంగా మాట్లాడండి. అంబేద్కర్ చెప్పింది గొర్రెల్ని బలిస్తారు కానీ సింహాల్ని బలివ్వరు. రాయలసీమ సింహాలా తయారవ్వాలి. లోపల ఉంది, మీలాంటి ఆడబిడ్డలు ఉన్నారు, మీలాంటి పెద్దలు ఉన్నారు. ఈ ధైర్యం బయటికి ప్రదర్శించాలి. మేమున్నాం, మేము కూడా ఖచ్చితంగా మాట్లాడతాం. ఎందుకంటే మేము కూడా ప్రాణాలు తెగించే ఉన్నాం మేము. లేకపోతే ఇలా మాట్లాడలేను, దయచేసి అర్థం చేసుకోవాలి. లేకపోతే 150 మంది ఎమ్మెల్యేలు ప్లస్ జగన్ రెడ్డి గారు ఉన్న వైసీపీ, ఒక్క ఎమ్మెల్యే ఉన్న జనసేనకి ఇంత సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్తున్నారని మనం మాట్లాడేది సత్యం కనుక. వీళ్ళు 150 మంది ఎమ్మెల్యేలు ఉండి 150 మంది ప్లస్ జగన్ రెడ్డి గారు ఉండే వైసీపీ ప్రభుత్వం వాళ్ళు సాధించింది ఏంటి 6 నెలలు అంటే కనీసం ఉల్లిపాయలు కూడా 20-25 రూపాయలు కూడా ప్రొవైడ్ చేయలేని పరిస్థితి, ఇవ్వలేని పరిస్థితి. అది వాళ్ళు సాధించింది. ఏం చెప్పుకుంటారు 6 నెలల పాలన చెప్పి ఓ మీరు గుద్దేసుకోవడం తప్ప. ఎంతమంది లాయర్లకి 5,000 6,000 మీరు ఇంత చెప్తారు.